ఏం చేస్తున్నావమ్మ బ్రేక్ఫాస్ట్కి?
చిత్రాన్నం పా చిత్రాన్నం చేస్తా ఉన్నా, బిన్న అయిపోతుందని.
మ్యాంగో సీజన్ కదమ్మా, mango chitrannam చెయ్యి.
ఓ mango chitrannam తినాలా నువ్వు? సరే షూర్ చేస్తాము. సో మా పిల్లోనికైతే mango chitrannam తినాలనిపించింది కదా, సో అందుకనేసి మ్యాంగో తొక్కంతా తీసేసి దీన్ని తురిమి సపరేట్గా పెట్టేసుకోవాలి. ఇంకంతా సేమ్ ప్రాసెస్ ఉంటుంది. అండ్ ఇప్పుడైతే కడాయిలో ఆయిల్ వేసుకుని సాసులు వేసుకోవాలి. ఇంకా సాసులు చిట్పట్లాడిన తర్వాత శనగ గింజలు ఇలా వేయించుకోవాలన్నమాట. మంచిగా వేగిన తర్వాత కరివేపాకు వేసుకున్నాను, కొంచెం హింగు, పచ్చిమిర్చి, కొంచెం క్యాప్సికమ్ కూడా వేసుకున్నాను. ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుంది. క్యాప్సికమ్ నచ్చిండే వాళ్ళు ఉంటే డెఫినెట్గా యాడ్ చేసుకోండి. అండ్ ఇవన్నీ కూడా మంచిగా ఫ్రై అయిన తర్వాత తురిమి పెట్టుకో ఉండే మ్యాంగోనైతే ఇలా ఒక థర్టీ సెకండ్స్ ఫ్రై చేసుకుంటే లో ఫ్లేమ్లో సరిపోతుంది, లేదంటే మ్యాంగో అరోమా అంతా వెళ్ళిపోతుంది అనమాట. సో ఇప్పుడు ఫైనల్గా ఇలా మొత్తం మిక్స్ చేసుకునేస్తే మనకు mango chitrannam అయితే రెడీ అయిపోయింది. ఫైనల్గా కొంచెం ఉప్పు చల్లేసుకుంటున్నాను, ఉప్పు అస్సలు యాడ్ చేయలేదనమాట రైస్లో తప్ప. సో ఫైనల్గా ఫైన్గా చాప్ చేసుకోండి కొత్తిమీరని అయితే చల్లేసుకుని ఇలా మంచిగా మిక్స్ చేసేస్తున్నాను. చూడ్డానికి చాలా కలర్ఫుల్గా ఉంది కదా, టేస్ట్ కూడా చాలా బాగుంది. డెఫినెట్గా మీరు కూడా ట్రై చేయండి. Bye bye.